సొంత కల. ఒక తిరునాళ్లలో భార్యాభర్తలు స్నానం చేస్తూ నదీ తీరంలో మొసలివాత పడ్డారు. వారి కొడుకు రాముడనేవాడు 5 ఏళ్ల కుర్రవాడు. అనాథుడై ఏడుస్తూ జనం మధ్య తిరుగుతుంటే సిద్ధయ్య అనే పశువుల కాపరి చూసి సంగతి తెలుసుకుని కుర్రవాణ్ణి ఓదార్చి తన ఇంటికి తీసుకుపోయి పెంచుకున్నాడు. రాముడు చురుకైనవాడు. సిద్ధయ్యకు అన్ని పనులలోనూ సహాయపడుతూ ఉండేవాడు. వాడికి జన్మతః మంచి శ్రావ్యమైన కంఠం ఉన్నది. వాడు గొంతెత్తి పాడితే పశువులు కూడా తలెత్తి ఆలకించేవి. రాముడిలో అద్భుతమైన ఇంకొక విశేషం కనబడింది. వాడికి వచ్చే కలలు నిజమవుతూ వచ్చాయి. ఒకనాడు వాడు సిద్ధయ్యతో, నాకు రాత్రి ఒక కల వచ్చింది. మీరు కొండవార ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా ఒక నల్ల పక్షి మీ ముందు వాలి నేలలో పొడిచిందట. మీరు ఆ స్థలంలో తవ్వేసరికి ధనపు బిందె దొరికిందట అన్నాడు. సిద్ధయ్య ఈ కలను గురించి పట్టించుకోలేదు. కాని వారం రోజుల అవతల రాముడు కలగన్నదంతా అక్షరాలా జరిగింది. సిద్ధయ్యకు ధనం ఉన్న బిందె దొరకనే దొరికింది. ఇలాగే 2-3 సార్లు రాముడికి కలలు రావటం, అవి నిజం కావటం జరిగింది. అందుచేత సిద్ధయ్య ప్రతి ఉదయము రాముడికి వచ్చిన కలలను గురించి అడుగుతూ ఉండేవాడు. ఒక ఉదయం రాముడు నిద్రలేచి, భలే కల అన్నాడు. ఏమిట్రా ఆ కల అని సిద్ధయ్య అడిగాడు. అది నా సొంత కలలేండి అని రాముడు ఆ కల గురించి చెప్పక నిరాకరించాడు. సిద్ధయ్య ఎంత బతిమాలినా రాముడు ఆ కల గురించి చెప్పలేదు. సిద్ధయ్యకు కోపం వచ్చి రాముణ్ణి తన ఇంటి నుంచి తరిమేశాడు. రాముడు అక్కడి నుంచి ఉత్తర దిక్కుగా పోయి 2-3 గ్రామాలు దాటి ఒక చెరువు వద్దకు వచ్చాడు. ఆ చెరువుగట్టు మీద ఒక బొద్దు మీసాల ఆసామి నిలబడి ఏదో ఆలోచిస్తున్నాడు. రాముడు ఆసామికి దన్నం పెట్టి, అయ్యా, నేను అనాథుణ్ణి, నన్ను పనిలో పెట్టుకోండి, నాకు కూడు గుడ్డ ఇస్తే చాలు, వ్యవసాయం పనులన్నీ చేస్తాను అన్నాడు. ఆ పెద్ద మనిషి రాముడికేసి పరీక్షగా చూసి, ఎక్కడైనా పొలం దునేవాణ్ణి చూసి వాడికి తెలియకుండా వాడి ఎడ్లను దొంగలించి తెస్తే పని ఇస్తాను అన్నాడు. రాముడు సరేనని కొంత దూరం వెళ్లి అడవికి సమీపంలో ఒంటరిగా పొలం దున్నుకుంటున్న రైతును ఒకణ్ణి చూచాడు. వాడు అడవిలోకి వెళ్లి పొలం దున్నే మనిషి తనకు కనిపించేటట్టుగా చెట్ల వెనక దాక్కొని గొంతెత్తి శ్రావ్యంగా పాడసాగాడు. ఆ పాట విని ఎడ్లు రైతు కూడా పనిమానేసి అడవికేసి చూశారు. రైతు ఆ పాడేవాణ్ణి చూడాలని ఎడ్లను పొలంలోనే వదిలి అడవిలోకి ప్రవేశించాడు. రాముడు రైతు కంట పడకుండా పొదలచాటుగా చాలా దూరం పాడుతూ పోయి పాట ఆపి రహస్యంగా పొలానికి తిరిగి వచ్చి ఎడ్లను విప్పి తోలుకుపోయాడు.
రైతు పాట ఆగిపోయిన ప్రాంతంలో చాలాసేపు వెతికి ప్రాణం విసిగి తన పొలానికి తిరిగి వచ్చేసరికి కనుచూపు మేరలో ఎక్కడా ఎడ్లు లేవు. రాముణ్ణి ఎడ్లు దొంగలించుకురమ్మని పంపిన పెద్దమనిషి కావటానికి వ్యవసాయదారుడే కాని పశువుల దొంగ వ్యాపారం కూడా చేసేవాడు. ఆయన రాముణ్ణి పనికి పెట్టుకున్నాడు. కొంతకాలం గడిచాక ఈ పశువుల దొంగ వ్యాపారి దగ్గరికి పశువుల బేరం మీద సిద్ధయ్య వచ్చి రాముణ్ణి చూసి గుర్తుపట్టి, ఓరి, నువ్వు ఎక్కడ చేరావా అని అడిగాడు. వీణ్ణి నువ్వు ఎరుగుదువా అని బొద్దుమీసాలవాడు సిద్ధయ్యను అడిగాడు. వీడు మా ఇంట్లోనే పెరిగాడు. వీడికి చిత్రమైన కలలు వచ్చేవి. అవి నిజమయ్యేవి. చివరకు ఒక కల వస్తే అది ఏమిటో చెప్పాడు కాడు వెధవ. వాడి కలల వల్ల నాకు చాలా లాభం కలిగింది. మీకు కూడా లాభం కలిగే ఉండాలే అన్నాడు సిద్ధయ్య. బొద్దుమీసాలవాడు లేదే అని రాముడితో, ఒరే, నీకు మా ఇంట ఏమేం కలలు వచ్చాయి అన్నాడు. తనకు కలలేమీ రాలేదన్నాడు రాముడు. దొంగ వెధవ, నా ఇంట తిని నా ఇంట కలలు కని నాకు చెప్పకుండా లాభమంతా దాచుకుంటున్నావా అంటూ మీసాల పెద్దమనిషి రాముణ్ణి పట్టుకుని కొట్టబోయాడు. కాని రాముడు తప్పించుకొని పారిపోయి మరొక గ్రామం చేరాడు. ఒకచోట ఒక ధనికుడు ఆయన బండివాడు గుర్రాలను బేరమాడుతున్నారు. అక్కడే కొత్తగా తయారైన అందమైన గుర్రపు బండి ఉన్నది. వాళ్లకు ఒక ఆడగుర్రం నచ్చింది. గుర్రాలు అమ్మేవాడు మరొక ఆడగుర్రాన్ని కూడా చూపించి, ఇవి రెండూ తల్లి కూతుళ్ళు, ఏది తల్లో ఏది కూతురో కనుక్కోగలరా అన్నాడు. రెండూ చూడటానికి కవల గుర్రాల్లాగా ఉన్నాయి. ధనికుడికి కాని బండివాడికి కాని వాటి వయసులో వ్యత్యాసం తెలియలేదు. నేను చెబుతాను ఉండండి అని రాముడు ఎగుడు దిగుడుగా ఉన్న ప్రాంతంలో అక్కడక్కడ మంటలు పెట్టి రెండు గుర్రాలను తోలాడు. ఒక గుర్రం ధైర్యంగా మంటల మధ్యగా దారి చూసుకుంటూ వెళ్ళింది. రెండోది గుంటలలో నీరు అక్కడక్కడా మంటలు చూసి వెనక్కు తిరిగింది. మొదటిది తల్లి అని, రెండోది పిల్ల అని రాముడు నిర్ణయించాడు. ధనికుడు రాముడి తెలివికి సంతోషించి రెండు గుర్రాలను కొని, నువ్వు బండిలో మా ఇంటికి వచ్చి బహుమానం ఏదన్నా పుచ్చుకొని మరీ వెళ్ళు అని రాముడితో అన్నాడు. ధనికుడు రాముణ్ణి బండిలో తన ఇంటికి తీసుకుపోయాడు. ధనికుడి కూతురు రత్నావతి రాముడికేసి తెరపారా చూడసాగింది. ఏమమ్మా అలా చూస్తున్నావు అని ధనికుడు కూతుర్ని అడిగాడు. ఈ రెండు గుర్రాలను ఇతను పరిగెత్తించాడా అని ఆమె తండ్రిని అడిగింది. అవునమ్మా, పరిగెత్తించాడు అన్నాడు ధనికుడు. నువ్వు పాటపాడి రెండు ఎడ్లను దొంగలించావా అని ఆమె రాముణ్ణి అడిగింది. అవును, దొంగలించాను, కాని నేను దొంగను కాను అన్నాడు రాముడు. నువ్వు ఒకసారి నన్ను చూసి అనంతరం పారిపోయావు కదా అని ఆమె మళ్ళీ అడిగింది. అవును, నిన్ను చూసిన సంగతి చెప్పకపోయేసరికి సిద్ధయ్య నన్ను తరిమేశాడు అన్నాడు రాముడు. రత్నావతికి పెళ్లియుడు వచ్చి కొంతకాలమైంది. తండ్రి ఎన్ని సంబంధాలు చూసినా ఆమె ఒప్పుకోక నన్ను చేసుకునేవాడు మీ వెంట ఒకనాడు మన ఇంటికే వస్తాడు అంటూ వచ్చింది.
ఆ మాట ఇప్పుడు కుమార్తె జ్ఞాపకం చేసేసరికి ధనికుడు సంతోషించి వారిద్దరికీ పెళ్లి చేసి రాముణ్ణి తన వద్దనే ఉంచుకున్నాడు. లాభించిన కల. ఒక అగ్రహారంలో శ్రీదేవమ్మ అనే ఆమెకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు రామయ్య, చిన్నవాడు సీనయ్య. సీనయ్యకు ఎడమకాలు చచ్చిపడిపోయింది. అతను కర్ర సహాయంతో నింపాదిగా మాత్రమే నడవగలడు. తన చిన్న కొడుకు స్వశక్తితో పొట్టపోసుకోలేడని శ్రీదేవమ్మ దిగులు పడేది. ఆ దిగులుతోనే ఆమె మంచం పట్టింది. ఒకనాడు ఆమె రామయ్యతో, నాయనా, సీనడి భారం నీదేరా, వాణ్ణి ఎలా చూస్తావో ఏమో అని కన్నీరు కార్చింది. రామయ్య తల్లి కన్నీరు చూడలేక కళ్ళు మూసుకుని, అలాగేనమ్మా, వాడికి ఏ లోటు రానియను అని తల్లికి మాట ఇచ్చాడు. ఈ మాట వింటూనే శ్రీదేవమ్మ సంతోషంగా ప్రాణాలు వదిలింది. అన్నదమ్ములకు ఇప్పుడు కాచిపోసేవారు లేరు. రామయ్యను పెళ్లి చేసుకోమని ఇరుగు పొరుగు వాళ్లు సలహా ఇచ్చారు. వారి సలహా పాటించి రామయ్య కనకమ్మ అనే ఆమెను పెళ్లాడాడు. కాపురానికి వచ్చినది మొదలు కనకమ్మ సీనయ్య అంటే చిరాకు పడేది. తన భర్త కష్టపడి సంపాదించి తెస్తుంటే సీనయ్య తేరగా తింటూ కూర్చుంటున్నాడని ఆమె సూటీపోటీ మాటలు అనేది. సీనయ్య వాటిని భరించేవాడే కాని అన్నతో చెప్పేవాడు కాడు. రాను రాను కనకమ్మకు సీనయ్యంటే అసహ్యం జాస్తి అయింది. ఆమె ఒకనాడు సీనయ్యతో, ఇంటి పట్టున కుక్కలాగా బతక్కపోతే ఎటైనా పోరాదు అన్నది. సీనయ్యకు దుఃఖం ఆగలేదు. కాని అతన్ని ఓదార్చేవారు లేరు. అతనికి ఇంటి మీద రోత పుట్టింది. వదినగారు పెట్టే అన్నంతో అతనికి ఆకలి కూడా తీరటం లేదు. భగవంతుడి మీద భారం వేసి ఒకనాటి రాత్రి ఎవరికీ తెలియకుండా అతను ఇల్లు వదిలి బయలుదేరాడు. సీనయ్య కర్రవూతతో నడుస్తూ కూర్చుంటూ దారిలో ఏ ఆకు కాయో తింటూ 4 రోజులు నడిచి రాజుగారుండే నగరం చేరాడు. అతను అక్కడికి చేరేసరికి బాగా చీకటి పడింది. మర్నాడు రాజుగారి దర్శనం చేసుకుని ఆయనను యాచించి ఏదైనా పుచ్చుకుందామనుకుని సీనయ్య ఆ రాత్రి ఒక అరుగు మీద పడుకొని నిద్రపోయాడు. ఆ నిద్రలో అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో సీనయ్యకు అవిటికాలు లేదు. పైగా అతని వద్ద చాలా డబ్బు కూడా ఉన్నది. అతను పడుకొని నిద్రపోతుండగా నలుగురు దొంగలు వచ్చి కత్తి చూపి అతన్ని భయపెట్టి అతని వద్ద ఉన్న డబ్బంతా తీసుకుని వెళ్ళిపోతున్నారు. అప్పుడతను దొంగలు దొంగలు అని గట్టిగా అరిచాడు. సీనయ్య ఆ కేకలు పైకే పెట్టి తన కేకలకు తానే మేలుకున్నాడు. అతను కేకలు పెట్టిన సమయంలో పక్కనున్న జమీందారు ఇంట్లో నిజంగానే ఒక దొంగ ప్రవేశించి ఉన్నాడు. తనను ఎవరో కనిపెట్టారని వాడు భయపడి వీధిలోకి జారుకున్నాడు. ఈ లోపల సీనయ్య పెట్టిన కేకలకు లేచి బయటకు వచ్చిన జనం దొంగను కాస్త పట్టుకున్నారు. వాళ్ళు ఆ దొంగను వాణ్ణి పట్టేందుకు సహాయపడిన సీనయ్యను రాజసభకు తీసుకుపోయారు. వాళ్ళు రాజుగారికి సీనయ్యను చూపి, ఇతనే దొంగను చూశాడు, పాపం కుంటివాడు కావటం చేత తాను దొంగను పట్టలేక కేకలు పెట్టాడు అని చెప్పారు.
రాజు సీనయ్య సంగతి అంతా అతని ద్వారా తెలుసుకుని రామయ్యను కనకమ్మను పిలిపించి సీనయ్యను సరిగా చూడనందుకు వారిని మందలించి సీనయ్యకు డబ్బు ఇచ్చి అతన్ని అన్న వెంట తిప్పి పంపేశాడు. చూసి నేర్చుకో. ఒక ఊళ్ళో ఒక తల్లి కొడుకు ఉండేవారు. కొడుకు పేరు వెంకన్న. వాడు తెలివిగలవాడే కాని తల్లి గారాబంగా పెంచటం చేత కడుపు నిండా తినటం తప్ప ఇంకేమీ నేర్చుకోలేదు. ఒకనాడు తల్లి వాడితో, నీకు పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కదా, సంపాదించటం చేతకాని వాడివి, పెళ్ళాన్ని ఎలా పోషిస్తావు అన్నది. నేను ఏ పని నేర్చుకోలేదే, ఏం చేయను అన్నాడు తల్లితో వాడు. పుట్టుతూనే ఎవరికీ ఏ పని రాదు, ఎవరినో ఒకరిని చూసి నేర్చుకోవాలి. చూడు, మన ఇంటి ఎదురుగా చెప్పులు కుట్టేవాడున్నాడు. వాడికి కుడి పక్కన మంగలివాడున్నాడు, ఎడమ పక్కన దర్జీవాడున్నాడు. వాళ్లను చూసి నువ్వు బుద్ధి తెచ్చుకో. నాలుగు డబ్బులు సంపాదించుకుంటే నీ పెళ్లి ఖర్చుకైనా ఉంటుంది అన్నది వెంకన్నతో వాడి తల్లి. ఈ మాట వెంకన్న బుర్రకు పట్టింది. వాడు తమ ఇంటి ముందు కూర్చొని చెప్పులు కుట్టేవాణ్ణి, మంగలిని, దర్జీని శ్రద్ధగా చూడనారంభించాడు. బయట అరుగు మీద కూర్చొని రోజల్లా ఏం చేస్తున్నావురా అని తల్లివాణ్ణి అడిగింది. నువ్వు చెప్పినట్టే చూసి నేర్చుకుంటున్నానమ్మా అన్నాడు వెంకన్న. ఒకనాడు ఉన్నట్టుండి చెప్పులు కుట్టేవాడికి, మంగలికి, దర్జీకి ఎక్కడి లేని గిరాకీ తగిలింది. ఈ రద్దీకి కారణం వెంకన్న అడిగి తెలుసుకున్నాడు. రాజుగారికి లేకలేక కలిగిన కొడుకు పుట్టినరోజు వస్తున్నదట. ఆ రోజు అందరికీ అన్నదానం చేస్తారట. పండితులకు పామరులకు కూడా పోటీలు జరుగుతాయట. ఆ పోటీలలో నెగ్గిన వారికి బహుమతులు ఇస్తారట. ఈ మాట విని ఆ సంబరానికి మంచి బట్టలు వేసుకుని వెంకన్న కూడా వెళ్ళాడు. భోజనాలు అయ్యాక రకరకాల పోటీలు జరిగాయి. తర్వాత మాటల పోటీలు జరిగాయి. అది పండిత పామర పోటీ. అందులో ఎవరైనా ప్రశ్నలు వేయవచ్చు, ఎవరైనా సమాధానాలు చెప్పవచ్చు. మంచి ప్రశ్నలు అడిగిన వారికి, వాటి సమాధానాలు చెప్పిన వారికి కూడా బహుమతులు ఉన్నాయి. వెంకన్న సమయం చూసుకుని, నేను 3 ప్రశ్నలు అడుగుతాను అన్నాడు. వాడికి అనుమతి లభించింది. ఒకడు కింద చూస్తూ పనిచేస్తాడు, ఒకడు పైకి కిందకి చూస్తూ పనిచేస్తాడు, ఒకడు పైనే చూస్తూ పనిచేస్తాడు. ఎవరు వాళ్ళు అని వెంకన్న అడిగాడు. కొంతసేపు ఎవరూ జవాబు చెప్పలేదు. చివరకు ఒక పండితుడు లేచి, కింద చూసేవాడు సాధువు, లోకం మీద దృష్టి లేకుండా తన పని తాను చేసుకుపోతాడు. కిందకి పైకి చూసేవాడు లౌకిక సుఖాలను మాత్రమే కోరేవాడు. పైకి చూసేవాడు భక్తుడు, వాడి దృష్టి భగవంతుడి మీదే ఉంటుంది అన్నాడు. వారి చూపుకు వారు చేసే పనికి సంబంధం చెప్పాలి అన్నాడు వెంకన్న. అయితే నీ ప్రశ్నకు నువ్వే సమాధానం చెప్పు అన్నారు పెద్దలు. కింద చూస్తూ పనిచేసేవాడు చెప్పులు కుట్టేవాడు. వాడు మనుషుల పాదాలనే చూస్తూ ఉంటాడు. మనుషుల తలల మీదనే దృష్టి నిలిపేవాడు మంగలి. మనుషులను ఆపాదమస్తకం చూసేవాడు దర్జీవాడు అన్నాడు వెంకన్న. ఆ సమాధానానికి అందరూ హర్షించారు. వాడి ప్రశ్నకు సమాధానానికి చెరొక 500 బహుమానం లభించింది. వాడు ఆ డబ్బు తీసుకుపోయి తల్లి ముందు పెట్టి, చూడమ్మా, చూసి నేర్చుకున్న దానికి ఫలితం అన్నాడు.